Hi, welcome back to our channel SaRiGaMaLu. ఇది నా గుండె చప్పుడు, నేను భవానీ. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మనం నోరూరించే కాలీఫ్లవర్ నిలవ పచ్చడి పెట్టేసుకుందామండి. అంటే నిమ్మరసం వేసి చేసే పచ్చడి నిలవ ఉండదనమాట. ఇప్పుడు నేను చేసే ఈ మెథడ్లో చేస్తే ఈ పచ్చడి ఆవకాయ పచ్చడిలాగా నిల్వ ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో పాడవదు. ఇది ఎలా ఏంటి అనేది చూద్దాం. ముందు 2 కాలీఫ్లవర్ని చక్కగా విడదీసి వాటిని నీళ్ళలో కడిగేసి నీడన ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాలి కింద ఒక 2 అవర్స్. తర్వాత కాస్త చింతపండు, అంటే ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి, మసిలిన నీళ్ళల్లో. చింతపండు నానే లోపల ఒక మందపాటి బాండి తీసుకుని అందులో మెంతులు, 1 టీ స్పూన్ మెంతులు చక్కగా వేయించుకోవాలన్నమాట. అవి సగం పైన వేగిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆవాలు కూడా వేసుకుని వాటిని కూడా చక్కగా దోరగా వేయించుకోవాలి. అది వేగేటప్పుడు బాగా వేగినాయా లేదా ఎలా తెలుస్తుందంటే, అవి చక్కగా చిటపట్లాడుతుండడమే కాకుండా మనకి మంచి ఆరోమాతో, మంచి సువాసనతో అది వేగినట్టుగా తెలుస్తూ ఉంటుందన్నమాట. మీరు గమనించండి, అవి చిటపట్లాడుతున్నాయి చూడండి, అన్నీ ఇలా చిందుతున్నాయి అంటే బాగా వేగినాయి అన్నమాట. ఇట్లా కొంచెం ఆరెంజిష్గా తిరుగుతాయి అన్నమాట మెంతులు. అప్పుడు వాటిని తీసుకోవాలి, పక్కకు పెట్టేయాలి. ఈలోపు పోపు చేసుకోవాలి. పోపు చేసి ఆ పోపులో ఈ చింతపండు రసాన్ని గుజ్జు తీసుకుని ఆ చింతపండు రసాన్ని ఆ పోపులో వేసుకోవాలి. వేసి చక్కగా తిప్పుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో తిప్పుతూ దాన్ని కాస్త చిక్కబడేలాగా చూసుకోవాలి. ఈలోపు ఇదిగో చిక్కబడుతుంది కదా, ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుంటే ఏమవుతుందంటే ఆ రసంలో ఆ ఫ్లేవర్ ఉడికి ఫ్లేవర్ రసంలోకి దిగుతుందన్నమాట. ఇలా కాస్త దగ్గరకు వస్తుంది అని అనుకున్న తర్వాత ఇక స్టవ్ కట్టేసేయాలి. స్టవ్ కట్టేసాక ఈలోపు ఇవన్నీ ఆరిపోతాయి. మనం ఒక 2 అవర్స్ ముందే కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఇవి తేమ లేకుండా ఆరిపోయినాయి అన్నమాట. ఇక అవి పక్కన పెట్టుకుని ఇది స్టవ్ కట్టి ముందు దీన్ని ఆరనివ్వాలి. ఈ చింతపండు పులుసుని చల్లారిపోనివ్వాలి, పూర్తిగా చల్లారిపోవాలి, కొంచెం కూడా వేడి ఉండకూడదు. ఇదిగో చల్లారిపోయింది. ఇప్పుడు అందులో ఒక పెద్ద కప్పుతోటి కారం వేసాను. అలాగే అరకప్పు పైన కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత పసుపు, పచ్చడికి పసుపు ఆధారం కదా, అది నిల్వ ఉండడానికి ఇవన్నీ మార్గాలు అన్నమాట. ఉప్పు, కారం, పసుపు, నూనె వల్లనే పచ్చడి నిల్వ ఉంటుంది. అచ్చు ఆవకాయలాగా చేస్తాం ఇది. తర్వాత అందులో పల్లి నూనె తీసుకున్నా నేను, అది కూడా ఒక గిన్నెడు ముందు పోసాను, ఒక అర గిన్నెడు తర్వాత పోసాను. ఇప్పుడు మెజర్మెంట్స్ ఏంటంటే 2.5 కప్పుల పువ్వుకి ఒక కప్పు కారం వేసాను, అరకప్పు పైన సాల్ట్ వేసాను, తర్వాత ఆయిల్ ఒక కప్పున్నర వేసాను అనమాట. వేసి ఇవన్నీ కూడా బాగా కలుగుచ్చెత్తుకోవాలి చింతపండు రసంలో. కలుగుచ్చెత్తి తర్వాత ఈ పువ్వులు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ వేసేయాలి. సుమారుగా 2.5 కప్పుల దాకా అయినాయి పూలు. ఇంకా అవన్నీ కూడా దాంట్లో కలుపుకోవాలి. ఆయిల్ తర్వాత పోసుకోవచ్చు, ముందు కలిపేసుకోవాలన్నమాట అంతా. కలుపుకొని చివర్లో మళ్ళీ ఇంకో అర కప్పు వేసుకోవాలన్నాను కదా, అది ఇప్పుడు పోసుకోవాలి. పోసుకుని గరిటెతో కలపడం చేత కాకపోతే చేత్తో కలుపుకోవాలి. ఇదేమో ఆవుపిండి మెంతిపిండి ఇందాకడ ఎండబెట్టాం కదా, అది ఈలోపు పొడిగొట్టుకుని చల్లారాక పొడిగొట్టి తీసుకొచ్చి అది కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇంకా మిగిలిన ఇంకెంతైతే నూనె పడుతుందో చూసుకుని ఇంకో అరకప్పు వేసుకోవాలన్నాను కదా, అది వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఇప్పుడు చక్కగా అంతా కూడా చేత్తో కలగుచ్చెత్తితే మంచిగా చాలా బాగుంటుంది. చేతికి తడి ఉండకూడదు. చేతులు శుభ్రంగా కడుక్కొని అది బాగా ఆరింది చెయ్యి అని అనుకున్న తర్వాత ఇలా కలిపెట్టేసుకోవాలి. ఇప్పుడు చూస్తే ఆయిల్ ఏమీ కనిపించదు. మనం ఇక్కడ ఎక్కడ కూడా తడి తగలనీయకుండా చేసాం కాబట్టి ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. అది చింతపండు గుజ్జులో మనం ఇవన్నీ వేస్ట్ చేసాం కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో పాడవదనమాట. తర్వాత మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు ఇలా దంచి పై పైన చల్లుకోవాలి. ఇంకా పక్క రోజుకు చూస్తే చక్కగా అది ఆయిల్ అంతా కూడా బయటకు వస్తుంది. రెండో రోజుకి చాలా బాగుంటుంది. మూడో రోజుకి పూర్తిగా అది మగ్గిపోతుంది. పచ్చడంతా కూడా ముక్కకి అన్ని ఉప్పు కారం పట్టి చక్కగా కరకరలాడుతూ చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఇలా చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది దీని రుచి ఎలా ఉంటుంది అనేది మీరు ఊహించగలరు కదా. కాబట్టి సెకండ్ డే చక్కగా ఇదంతా కలిపేసుకుని థర్డ్ డే కల్లా మనం సర్వ్ చేసుకోవచ్చు, వాడేసుకోవచ్చు. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. కొందరైతే దోశల్లో కూడా అలా తింటారు, అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడు సీజన్ కదా, కాలీఫ్లవర్ సీజన్ కదా, ఈ సీజన్లో ఈ పచ్చడి ఇలా చేసుకుని మీరు నిలవ పెట్టుకున్నారంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎక్కువ కాలం కావాలి, మేము ఎక్కువ పచ్చడి పట్టుకున్నాం అంటే కాస్తంత ఫ్రిడ్జ్లో తీసుకుని పెట్టేసుకోవచ్చు. బయట కొంచెం పెట్టుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. సీజనల్లీ దొరికే కూరగాయలని, ఫ్రూట్స్ని మనం వాడుకుంటే మన ఆరోగ్యానికి అవి ఎంతో మంచి చేస్తాయి ఒకటేను. తర్వాత ఓ పచ్చళ్ళ కోసం వెతుక్కునే పని లేకుండా ఎంతో రుచిగా ఉండి పచ్చడిని చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఇదిగోండి మూడో రోజుకి ఇలా తయారైంది. ఆ రోజు మేము అన్నంలో కలుపుకుని తిన్నాము, బాగుంది, మా వారికి కూడా నచ్చింది. ఇంకా పిల్లలకి నేను చేసి ఇచ్చాను అనమాట. బాబు పాప మొన్న పండగకు వచ్చినప్పుడు చేశాను, ఇది చేసి వాళ్ళకి పంపించాను, చాలా బాగా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి.